హాయ్ అండి, నేను మీ Haritha Reddy, Asha Boutique designer studio. Welcome back to my channel. ఇవాళ మనం మహేశ్వరి చందేరి శారీస్ చూద్దామండి. ఆల్రెడీ మనం ఈ శారీస్ ఇదివరకు 2-3 వీడియోలు చేశాము. బాగా రెస్పాన్స్ అనమాట, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ రీస్టాక్ వస్తానే ఉంది. వీడియోలు చేయకుండానే అవి సేల్ అయిపోతున్నాయండి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టాక్ చాలా వచ్చినాయి. మనం వీడియోకి వెళ్ళిపోదామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను కట్టుకున్న శారీ కూడా సేమ్ మహేశ్వరి చందేరి శారీయే. ఇవి చాలా సేల్ చేశానండి. ఎంత అంటే ఎవ్రీ మంత్ వీక్లీ వీక్లీ వస్తుంటాయి ఈ శారీస్. ఒక్కొక్క కలర్లో మీకు 10 10 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి ప్రెజెంట్. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కలంకారీ ఉన్నాయి, వితౌట్ కలంకారీ కూడా ఉన్నాయి. 3500 పడుతుంది ఈ శారీ ప్రైస్ వచ్చేసి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు కస్టమైజ్ కూడా చేసిస్తాం మనం శారీస్. ఇన్ని కావాలంటే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి. లెమన్ ఎల్లో కలర్ మీద కూడా మీకు చాలా బాగా కనిపిస్తుంది చూడండి కలంకారీ. ఎందుకంటే ఇవి చాలా క్వాంటిటీ ఉన్నాయి, అందుకని మీకు ఓపెన్ చేయకుండా చూపిస్తున్నాను. లేదంటే చాలా పెద్ద వీడియో, లెంగ్తీ వీడియో అయిపోతుందండి. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు WhatsApp చేయండి. 3500. ఇది కొంచెం గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ ఉంది కదా అలా ఉంది. రెడ్ కలర్, యాక్చువల్గా రెడ్ కాదు ఇది, పింకిష్ రెడ్ అంటారు కదా అలా వచ్చిందండి. నావీ బ్లూ అండి ఇది. నావీ బ్లూ కలర్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది మెరూనిష్ రెడ్, మెరూనిష్ రెడ్కి కూడా కలంకారీ వచ్చింది మీకు. ఇదిగోండి మెరూనిష్ రెడ్ కలర్ ఇది. ఇది కూడా గ్రీన్ కలర్ అండి. ఇది గ్రీన్ కలర్కి మీకు సీ గ్రీన్ అనమాట. చాలా బాగుంది చూడండి. 3500 ఈ శారీస్ అన్ని. ఈ గంగా జమునాలో కూడా ఇంకొక డిజైన్ అండి ఇది. కలంకారీలోనే బ్లాక్ కింద వస్తుంది, పైన వచ్చేటప్పటికి పింకిష్ రెడ్ వస్తుంది, రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది నేను కట్టుకున్న శారీయే ఇంకొక శారీ అండి ఇది. చాలా క్వాంటిటీస్ ఉన్నాయి శారీస్లో మాత్రం. మీకు ఒక్కొక్క శారీలో మనకి ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ప్రజెంట్ అవైలబుల్లో కూడా ఉన్నాయి. లైట్ కొంచెం లెమన్ ఎల్లో ఉంటుంది చూడండి, అలా ఉంది అనమాట కలర్ కాంబినేషన్. ఆ కలర్ మీద మనకి కలంకారీ కూడా చాలా బాగా కనిపిస్తుంది. 2 సైడ్స్ రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. పింకిష్ రెడ్ అంటారు కదా అలా ఉందండి ఇది. బార్డర్ కూడా చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. బ్లౌజ్ సేమ్ మీకు ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. 3500. సేమ్ అందులోనే ఇది వేరే కలర్ అండి ఇది. ఇందులో కూడా చాలా క్వాంటిటీ ఉన్నాయి పీసెస్ మన దగ్గర. లైట్ గ్రీన్లో వచ్చింది అనమాట. అసలు గ్రీన్ కూడా ఏంటంటే సీ గ్రీన్ కూడా కాదండి ఇది. బాగుంది colour combination, red colour border వచ్చింది.
ఇది పల్లో వస్తుందండి. ఇది బ్లౌజ్ దీనికి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చి ఇలా బార్డర్ వస్తుంది. ఇదిగోండి, ప్లెయిన్ వచ్చి ఇలా బార్డర్ వస్తుంది. బాగుంటుందండి శారీ. బ్లౌజ్ కుట్టించుకున్న నేను నా దగ్గర ఏదో బ్లౌజ్ ఉంటే వేసేసానండి. ఎలా అయినా మనం దీంట్లో వేసుకోవచ్చు, ఇదైనా వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి 3500. డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో మహేశ్వరి శారీలో కూడా. కిందేమో మీకు మధుబని ప్రింట్ లాగా ఇచ్చారు చూడండి, బార్డర్ మీద ఇలా ప్రింట్ వచ్చింది. ఇది పల్లో ఇస్తూ వస్తుంది. ఇది మంచి మస్టర్డ్ ఎల్లో అండి, ఇది మెంతి ఎల్లో అంటారు కదా, ఆ ఎల్లో వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా బాగా వచ్చిందండి. ఇది పల్లో బార్డరు ఏదొచ్చిందో బ్లౌజ్ కూడా మనకి డిజైన్ వచ్చింది. మళ్ళీ బార్డర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో బార్డర్ ఇచ్చారు. కలర్ బాగుంది చూడండి, మంచి మెంతి ఎల్లో. ఇందులో ఇంకొక షేడ్ కూడా ఉంది. మనకు కావాలంటే ఇందులో క్వాంటిటీ మాత్రం దొరుకుతాయండి మన దగ్గర. ఇది గ్రీన్ కలర్ అండి, ఇది బాటిల్ గ్రీన్ వచ్చింది. బాటిల్ గ్రీన్ కాదండి, కొంచెం అందులో కూడా కొద్దిగా వేరే షేడ్ ఉంది. సేమ్ మధుబని ప్రింట్, ఇదంతా కూడా మధుబని ప్రింట్ వచ్చింది. పల్లో ఇది, ఇదిగోండి ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్, ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది మెజంతా పింక్ అండి. ఇది దానికి మళ్ళీ బార్డర్ కూడా మనకు పింకే ఇచ్చారు. ఆల్ ఓవర్లో డిజైన్ ఇలా వచ్చింది. కొంచెం బార్డర్ దగ్గర కూడా, బార్డర్ మీద కొంచెం డిజైన్ వచ్చింది చూడండి. ఇది మెజంతా పింక్ వచ్చింది. ఇది కొంచెం parrot green bottle green mix లాగా ఉందండి కలర్. లైట్ వెయిట్ శారీస్ ఇవైతే. ఇది ఇంకో కలర్ మెంతి కలర్ అండి.
ఇది వచ్చేసి
ఇది అంటే రస్ట్ కలర్ ఉంటుంది కదా, అదేను మెంతి కలర్ మిక్స్ అయ్యి ఉందన్నమాట శారీ. ఇది బాగుంది చూడండి కలర్ కూడా. ఈ కలర్ కూడా బ్లౌజులు కానీ శారీస్ అన్నీ హైలైట్ అండి. ఈ శారీస్లలో బాగుంటాయి అన్నమాట ఈ ప్రైస్ శారీస్ కూడా మీకు. ఇది కొంచెం బాటిల్ గ్రీన్, కొంచెం డిజైనర్ వేర్ లాగా వచ్చిందండి. ఇదైతే ప్రజెంట్ సింగిల్ పీస్ ఉంది. ఇలా వచ్చింది, కింద డిజైన్ కూడా ఇలా ఉందండి. దీనికి బ్లౌజు కాంట్రాస్టే వచ్చిందండి. ఇది కూడా మనకి ఒక్కసారి చూద్దాం ఒకసారి. ఇది పల్లో అండి. బ్లౌజు అంటే బార్డర్ కలర్ ఏముందో మనకు అదే బ్లౌజ్ వస్తుంది. 3500 అండి ఇది కూడా మీకు. ఈ కలర్ వచ్చేసి ఆనియన్ పింక్ వచ్చిందండి. అంటే అన్నీ కొంచెం డిజైనర్ వేర్ లానే ఉంటాయి శారీస్ అన్నీ కూడా. బాగుంది చూడండి. ఇది కూడా మనకి పల్లో బార్డర్ ఏది వస్తుందో అదే కలరు బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసి ఇదిగోండి గ్రీన్, సీ గ్రీన్ వచ్చింది చూడండి ఈ కలర్. సీ గ్రీన్కి ఇక్కడ కూడా టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి బార్డర్ ఇలా ఉంది, ఎంత బాగుందో కదా కలర్ కానీ కట్టుకున్న. ఇది పల్లో అండి. ఇది బ్లౌజ్, ఇదిగోండి ఇది బ్లౌజ్ వస్తుంది. 3500 అండి ఇది కూడా. ఇది లావెండర్ షేడ్ అండి. ఇది డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. ఇది లావెండర్ షేడ్ వచ్చింది మిడిల్లో, కిందేమో కొంచెం అదే పెసర గ్రీన్, మెంతి ఏం కలర్ అంటారు ఇది, కొంచెం ఇది చూడండి, ఇది లైట్ షేడ్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది బార్డర్ వస్తుందండి. ఇది పల్లో, బ్లౌజ్ కూడా ఇదిగోండి లైట్ షేడ్ అనమాట, బాగుంది ఇది. మహేశ్వరి చందేరిలోనే ఇది ఒక డిజైన్ అండి, లెహరియా డిజైన్. ఇది సేమ్ క్వాలిటీ. ఇది కూడా మీకు ఆల్మోస్ట్ ఇది మొత్తం సెల్ఫే వస్తుందండి, కాంట్రాస్ట్ రాదు. చాలా బాగుంటుందండి డిజైన్ కూడా, మంచి బేబీ పింక్ ఇది, యాక్చువల్గా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్కి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది చూడండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. 3500 అండి ఇది కూడా. మీకు హైట్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది హైట్ కూడా మీకు ఆల్మోస్ట్ 45 to 46 inches height ఉందండి. ఇది పింక్ కలర్, ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది కూడా మనం కలర్స్ చూద్దామండి. మహేశ్వరి చందేరిలోనేనండి ఇది ఒక డిజైన్. ఇది గ్రీన్ వచ్చింది, light sea green blue colour తోటి స్ట్రైప్స్ డిజైన్ లాగా వచ్చిందండి. బార్డర్ మాత్రం మీకు బ్లూ వచ్చింది చూడండి, రాయల్ బ్లూ వచ్చింది. దీనికి బ్లౌజ్ ఇది పల్లో వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కొంచెం సెల్ఫ్లో డిజైన్ వచ్చిందండి. ఈ సారీస్ అన్నిటికీ ఏంటంటే బ్లౌజ్ ప్లైనే, కాకపోతే ఇక్కడ కొంచెం డిజైన్ వస్తుంది అనమాట. 3500 అండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాం మనము. పీచ్ కలర్ ఇది, మిడిల్లో ఏమో బార్డర్ వచ్చేసి పీచ్ కలర్ వచ్చింది, బ్లౌజ్ కూడా పీచ్ కలరే. ఇందులో కలర్స్ వచ్చాయి చూడండి, పీచ్ కలర్ బుక్లో అలా స్ట్రైప్స్ వచ్చింది డిజైన్, బాగుందండి డిజైన్ కూడా. ఇది కొంచెం కనకాంబరం షేడ్కి ఆనియన్ పింక్ బార్డర్ వచ్చింది, కనకాంబరం షేడ్కి ఆనియన్ పింక్ బార్డర్. ఇవైతే చాలా బాగుంటాయండి, కంఫర్టబుల్గా ఉంటాయి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది కూడా మీకు బ్లాకేనండి, మిడిల్లో ఏమో గ్రే బ్లాక్ మిక్స్ అయ్యి వచ్చింది, బార్డర్ మాత్రం బార్డర్ బ్లాక్ కలర్ వచ్చింది.
ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. ఇది మస్టర్డ్ ఎల్లో. మస్టర్డ్ ఎల్లో కూడా చాలా బాగుంది చూడండి కలరు. మిడిల్లో ఏమో 2 కలర్స్ 3 కలర్స్ అలా స్ట్రైప్ డిజైన్ వచ్చింది. బార్డర్ మాత్రం మీకు మస్టర్డ్ ఎల్లో వస్తుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. ఇది పీచ్ కలర్ అండి. ఇది పీచ్ కలర్కి బ్లౌజ్ కూడా మీకు ఇదిగోండి, ఇది పల్లో వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది 3500 అండి శారీ. ఇందులో కలర్స్ అన్ని చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవి చూద్దాము. ఇదొక కలర్ అండి. ఇది బాగుంది చూడండి, కాపర్ సల్ఫేట్ బ్లూ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. దీని మీద మనకి బార్డర్ కూడా యాంటిక్లో వచ్చిందండి, వీవింగ్ బాగుందండి కలరు. గ్రీన్ కలర్ అండి ఇది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ పెసర గ్రీన్ అంటారు కదా, అలా ఉందండి కలర్ కాంబినేషన్. బాగుంది చూడండి ఈ కలర్ కూడా. 3500 అండి. మంచి మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అండి ఇది. లెహరియా డిజైన్ వచ్చింది. బ్లౌజు ప్లెయిన్ కలర్ వస్తుంది మీకు. గ్రే కలర్ అండి ఇది. ఇది కూడా బాగుంది. అన్ని కలర్స్ బాగున్నాయి ఇందులో. ఎంత కంఫర్టబుల్ ఉంటుందంటే శారీస్ ఆఫీస్ వేర్ కానీ చాలా బాగుంటుందండి. ఇందులోనే ఇంకొక కలరు లావెండర్ షేడ్ బాగుంది చూడండి. లావెండర్ కూడా చాలా బాగుంది. 3500. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది మహేశ్వరిలోనే లావెండర్ షేడ్ వచ్చింది. చాలా బాగుంది చూడండి, ఎంత కంఫర్టబుల్గా ఉంటున్నాయి ఈ శారీస్. స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా మీకు. ఇది పల్లో వచ్చింది, బ్లౌజ్లో ప్లెయిన్ వచ్చింది, సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఎల్లో అండి. ఇది మస్టర్డ్ ఎల్లో. 3500 అండి దీని ప్రైస్ కూడా మీకు. కింద కూడా బార్డర్ వచ్చింది చూడండి, బార్డర్ మీద బార్డర్ వచ్చింది. ఇవన్నీ కొంచెం యాంటిక్ వీవింగ్ లాగా ఉంటాయండి శారీస్ మనకి. ఇది బాగుంది చూడండి. ఇది కూడా మంచి పింక్ కలరు, బచ్చల పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చిందండి ఇది. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది చూడండి. ఇది బ్లౌజు బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వచ్చింది, మెజంతా పింక్ అండి ఇది. కింద కూడా బార్డర్ మీద కూడా కొంచెం ఒక డిజైన్ వచ్చింది. ఇందులో చాలా శారీస్ ఉన్నాయి. వెయిట్ కూడా మనకి లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అన్నీ.
బ్లూ కలర్ అండి, నావీ బ్లూ కలర్కి బోర్డర్ ఇది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, రెడ్ కలర్ బ్లౌజ్. 3500 అండి ఈ శారీస్ ప్రైస్. ఇందులో చాలా శారీస్ ఉన్నాయండి, చాలా క్వాంటిటీ ఉన్నాయి, అన్నీ చూపించలేము. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. పొద్దున 12 నుంచి 2 గంటల వరకు ఉంటుందండి. మళ్ళీ 3 to 5 మీకు వీడియో కాల్ ఫెసిలిటీ. ఇప్పటి వరకు మీకు వీడియో కాల్కి ఎవరన్నా స్పందించకపోతే సారీ అండి, మీకు ఎప్పుడు కావాలన్నా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి WhatsApp చేయండి. All over India free shipping ఉంటుంది. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందు ఉంటానండి. Thank you.